ఎన్నికల్లో నూట డెబ్బై స్థానాలు గెలుచు గెలుస్తూ పోటీ చేస్తున్నారు మీరు.
మేము క్యాండిడేట్లు పెడతామండి.
Okay,
Seven five six nine double four one two seven ఫైవ్కి మీరు ఈ గురువారం ఫిబ్రవరి ఇరవై రెండు సాయంత్రం ఆరు గంటలకు విశాఖపట్నం ఆసీల్మెట్ జంక్షన్ హాల్ ఫంక్షన్, అక్కడ మా ఫంక్షన్ హాల్ ఉంది.
ఇటు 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 ఒకసారి అడుగు తిరగండి.
మీ రెజమీలు పట్టుకొని ఎవరెవరు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారో వారందరినీ మీరు రండి. Thank you very much.
Sir, ప్రధానంగా ఇక్కడ ఇప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఇక్కడైతే బడుగు బలహీన వర్గాలను అయితే గుండెలు హత్తుకునే విధంగా ఇక్కడ ఒక స్టాచ్యూ పెట్టడం జరిగింది అంటున్నారు. మీరేమో వద్దంటున్నారు, ఏంటి
ఒరే బాబు, మనకేమో రాళ్ళు రప్పలు విగ్రహాలు మన డబ్బుతో, వాళ్ళకేమో లక్షల ఎకరాల భూములు లక్షల కోట్లు దోపిడీ. అంబేద్కర్ కావలసింది విగ్రహం కాదు, రాజ్యాధికారం. బీసీలకు అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు ముఖ్యమంత్రి అవలే? నేను బీసీగా మాట్లాడుతున్నా. ఇరవై ఏడు శాతం ఉన్న కాపులు ముఖ్యమంత్రి ఎందుకు అవలే? నేను ఒక కాపుగా మాట్లాడుతున్నా, బీసీ కాపుని కనుక. దళితులమ్మాయిని పెళ్లి చేసుకున్న పదహారు శాతం ఉన్న మా దళితులు ఎందుకు ముఖ్యమంత్రి కాలే? ఐదు శాతం ఉన్న వాళ్ళు పన్నెండు మంది ముఖ్యమంత్రి అవుతారు రెడ్లు, మూడు శాతం ఉన్న కమ్మలు ముఖ్యమంత్రి అవుతారు. మనకు మాత్రం విగ్రహాలు విగ్రహాలు రాయిలు రప్పలు.
మరి? ఈసారి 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 నూట డెబ్బై ఐదు స్థానాలన్నీ క్లీన్ స్వీప్ చేస్తున్నారండి అధికార పార్టీ.
ఎవరు బాబు ఇప్పుడు అందరికీ డబ్బు ఇచ్చుకుంటున్నారు, లక్ష రూపాయలు ఓటుకి ఇస్తారట.
అధికార పార్టీ వాళ్ళు
చూద్దాం. కేసీఆర్ కూడా మూడు లక్షలు ఇచ్చాడు, మూడేసి కోట్లు ఇచ్చారు సర్పంచులకి, ఏం అవ్వలేదు కదా. రండి అక్కడ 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 టీ ఉండండి.
టీడీపీ సార్ చివరి చెప్పండి, టీడీపీ జనసేనతో కలుసు కలుస్తారా ప్రజాశాంతి పార్టీ?
టీడీపీ జనసేన మోదీ తొత్తులు వాళ్ళు దమ్మిడి పనికిరారు. పక్కా పక్కా మోదీకి తొత్తులు.